హాయ్ స్టూడెంట్స్, మనం ఆల్రెడీ ఇంతకు ముందు లెక్కల్లో ముందు ఒక లెక్కను చేయడం జరిగింది. ఇంకో రెండవ లెక్క ముగింపు లెక్కల్లో మనం చేస్తున్నాం. సో ఇంకొక లెక్క కూడా ఉంటుంది. ఈ మూడు లెక్కలు మీరు చేయగలిగితే సరిపోతుంది. ఈ లెక్క చేసేటప్పుడు, ఈ ముగింపు లెక్కను మనం చేసేటప్పుడు ఆల్రెడీ నిన్న వీడియోలో కూడా చెప్పినాం. ఒకసారి నమూనా వర్తకపు ఖాతాను మీ టెక్స్ట్ బుక్లో నమూనా వర్తకపు ఖాతాను ఒకసారి చూడాలి. డెబిట్ వైపు క్రెడిట్ వైపు ఏమొస్తున్నాయో, అట్లాగే లాభ నష్టాల ఖాతాను కూడా ఒకసారి చూడాలి బుక్లో. ఆస్తుల పట్టి నమూనాను కూడా, ఈ మూడు పట్టికల యొక్క నమూనాను ఒకసారి చూస్తే మనకు ఒక ఐడియా వస్తుంది. ఏ పట్టికలో ఏమొస్తాయో అనేటివి ఐడియా వస్తుంది. అవి ఒక్కసారి చెక్ చేసుకున్న తర్వాత మనం ఈ లెక్క, నేను చెప్పే లెక్కను మీరు ఫాలో అవుతే ఈజీగా మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. రైట్, లెక్కలోకి వెళ్ళేటప్పుడు మీకు ఆల్రెడీ డిస్ప్లేలో కనబడుతుంటుంది. మనం అండర్లైన్ చేస్తున్నాం. అండర్లైన్ ఏం చేసినామంటే సర్దుబాట్లకు సంబంధించిన అంశాలు మొత్తం మనం అండర్లైన్ చేసి పెట్టుకుంటాం. ఎందుకంటే ఆ సర్దుబాట్లు వస్తాయి, ఆ అంశానికి సంబంధించిన సర్దుబాటు ఉందని మనకు గుర్తుంచుకోవడానికి అవకాశం ఉంటుంది. రైట్, అట్లాగే పట్టికలు మనం లెక్క చూడకముందే, మనం 20 మార్కుల లెక్క చూడకముందుకే ఈ పట్టికను, ముగింపు లెక్కలకు సంబంధించిన పట్టికలు వేసి ఈ అంశాలను కూడా రాయడం జరుగుతుంది. ప్రారంభ సరుకు, కొనుగోళ్లు, వాపసులు, అమ్మకాలు, వాపసులు, ముగింపు సరుకు, ఈ అంశాలను రాసి ఉంచుకోవాలి. సో మనకు టైం సేవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎగ్జామ్లో కూడా ముందుగానే పట్టికలు వేసుకొని ఉండొచ్చు. సో లెక్కను చూసిన తర్వాత మొదటగా మనం చేయాల్సిన పని సర్దుబాట్లకు సంబంధించిన అంశాలన్నింటినీ అండర్లైన్ చేసి పెట్టుకోవడం, ఏదో ఒక చిన్న గుర్తు పెట్టుకోవాలి. సో దానికి సర్దుబాటు ఉంది అని మనం చేసేటప్పుడు ఐడియా వస్తుంది. రైట్, లెక్కలోకి వెళ్ళిపోదాం ఇక. రైట్, ఫస్ట్ ప్రారంభపు సరుకు లెక్కలో ఎక్కడుందో ప్రారంభపు సరుకు చెక్ చేసుకొని ప్రారంభపు సరుకు ఎదురుగా 1000. నెక్స్ట్ కొనుగోళ్ళు 13,900 మైనస్ వాపసులు. అంకణాలో క్రెడిట్ వైపు ఉంటాయి ఆ వాపసులు. క్రెడిట్ వైపు కొనుగోలు వాపసులు 1900 ఉన్నాయి చూడండి, దాన్ని మైనస్ చేయాలి. అండర్లైన్ చేసి ఈ 1900కు ఎదురుగా 12,000 రాయాల్సి ఉంటుంది. ఇక్కడ రాయకూడదు, ఇక్కడ కూడా రాయకూడదు. సో 1900కు ఎదురుగా రాయాలి. నెక్స్ట్ అమ్మకాలు క్రెడిట్ వైపు ఉంటుంది చూడండి. క్రెడిట్ వైపు 20,900.
వాపసులు డెబిట్ వైపు ఉంటాయి. అమ్మకాల వాపసులు నాలుగో ఐటెంలో ఉంది చూడండి, 900 తీసేయాలి, 20,000 వస్తుంది. రైట్. ముగింపు సరుకు. ముగింపు సరుకు వచ్చేసి సర్దుబాట్లలో ఉంటుంది. సర్దుబాట్లలో డైరెక్ట్గా 14,000 తీసుకోవాలి. ఈ లెక్క కొంచెం లెంగ్తీగా ఉంటుంది. ఇది మనం తయారు చేసుకున్న లెక్కలు, నేను తయారు చేసిన లెక్క లెంగ్తీగా పెద్దగా ఉంటుంది. ఈ లెక్కకు సంబంధించి మనకు ఎగ్జామ్లోకి 50-60% మాత్రమే ఎగ్జామ్లో చాలా తక్కువ అంశాలు ఉంటాయి. మనకు ఎక్కువ అంశాలతోనే చేస్తే ఈజీగా, తక్కువ అంశాలతోనే మనం ఈజీగా చేయగలుగుతాం అనే ఉద్దేశంతోన ఈ లెక్కను తయారు చేయడం జరిగింది. సో ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం లెంగ్తీగా ఉంటుంది, ఓపికతోన కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. రైట్. సో ముగింపు సరుకు అయిపోయింది కాబట్టి నెక్స్ట్ వరుసగా రావాలి. వరుసగా మనం ప్రాసెస్లోకి వస్తే మొదట వచ్చింది జీతాలు. జీతాలు వచ్చేసి లాభ నష్టాల ఖాతాలో వస్తాయి. టు జీతాలు. సర్దుబాటు ఇట్లా ఏం లేదు కాబట్టి టకాటకా వెళ్ళిపోవాలి. నెక్స్ట్ అద్దె పన్నులు. అద్దె పన్నులు ఆల్సో అవి కూడా డెబిట్ వైపు లాభ నష్టాల ఖాతాలో. వర్తకపు లాభ నష్టాల ఖాతాను ఒకటే పట్టికలో ఒకటే వరుసలో కంటిన్యూగా చేస్తూ ఉంటారు. సో అట్లా చేసినా కూడా ప్రాబ్లం లేదు. కాకపోతే అలా చేసేటప్పుడు ఈ వర్తకపు ఖాతా ఎంత లెంగ్తీగా వస్తుందో తెలియదు కాబట్టి కొంచెం మనకు ఎగ్జామ్లో అయితే ఎట్లాగో పేపర్లు ఉంటాయి కాబట్టి పెద్ద సైజులో 3, ఒక్కొక్క పేజీలో 3 వేసి సో వర్కింగ్ నోట్స్ ఏమైనా ఉంటే లెక్క కింద చేస్తే సరిపోతుంది. ఇక్కడ 3 ఖాతాలు వేసుకున్నాం. మీకు ఒకవేళ అవకాశం ఉండి ఒక ఎగ్జాంపుల్ ఇది పెద్దగా వేసినా కూడా వర్తకపు ఖాతాకు 40% ఆ పేజీ మొత్తంలో 40% వర్తకపు ఖాతాకు ఇచ్చి 60% లాభ నష్టాల ఖాతాకు ఇస్తే ఈజీగా సరిపోతుంది. చేతిలో నగదు. చేతిలో నగదు వచ్చేసి ఆస్తి, ఆస్తుల వైపు ఆస్తుల పట్టికలో రాయాలి. రెండో నెక్స్ట్ బ్యాంకులో నగదు కూడా రెండు ఉన్నాయి. బ్యాంకులో నగదు కూడా అయిపోయింది. నెక్స్ట్ అమ్మకాల వాపసులు ఆల్రెడీ మనం తీసుకోవడం జరిగింది. ప్రారంభ సరుకు కూడా తీసుకున్నాం. కొనుగోలు రవాణా, కొనుగోలు రవాణా, అమ్మకాల రవాణా వరుసగా ఇచ్చినాం మీకు ఐడెంటిఫై కావడానికి. కొనుగోలు రవాణా, అమ్మకాల రవాణా రెండు ఖర్చులే. కొనుగోలు రవాణా వర్తకపు ఖాతాలో వస్తుంది, అమ్మకాల రవాణా లాభ నష్టాల ఖాతాలో వస్తుంది.
నెక్స్ట్ కొనుగోళ్ళు. కొనుగోళ్ళు ఆల్రెడీ మనం వర్తకపు ఖాతాలో వచ్చేసి తీసేసుకుందాం. నెక్స్ట్ ఫ్యాక్టరీ అద్దె, దాని కిందనే ఆఫీస్ అద్దె, ఈ రెండింటికి తేడా కూడా. ఫ్యాక్టరీ అద్దె వర్తకపు ఖాతాలో వస్తుంది, ఆఫీస్ అద్దె లాభ నష్టాల ఖాతాలో. అంటే ఫ్యాక్టరీ వస్తువుకు తయారయ్యేంత వరకు వచ్చే ప్రత్యక్ష ఖర్చులన్నీ, అయ్యే ప్రత్యక్ష ఖర్చులన్నీ వర్తకపు ఖాతాలో. వస్తువు తయారైన తర్వాత అయ్యే ఖర్చులన్నీ పరోక్ష ఖర్చులు, అవి లాభ నష్టాల ఖాతాలో రాయడం జరుగుతుంది. సో అంటే ఫ్యాక్టరీలో వస్తువు తయారవుతుంది, ఆఫీసులో వస్తువు అమ్మకానికి ఇంకా అనేక రకాల ఖర్చులు జరుగుతూ ఉంటాయి కాబట్టి అవన్నీ పరోక్ష ఖర్చులు. సో సింపుల్గా ఈజీగా ఒక టెక్నిక్ ఏంటంటే ఫ్యాక్టరీకి సంబంధించిన ఖర్చులన్నీ వర్తకపు ఖాతాలో, ఆఫీసుకు సంబంధించిన ఖర్చులన్నీ లాభ నష్టాల ఖాతాలో తీసుకుంటే సరిపోతుంది. ఫ్యాక్టరీ అద్దె, ఫ్యాక్టరీ లైటింగ్, రైట్. నెక్స్ట్ రుణగ్రస్తులు. రుణగ్రస్తులు ఆస్తి, ఆస్తుల వైపు డైరెక్ట్గా రుణగ్రస్తులు ఇన్నర్ కాలంలో 5,000 రాయడం జరిగింది. ఎందుకంటే మనం అండర్లైన్ ఉంది అక్కడ, అండర్లైన్ ఎందుకు చేసుకున్నాము? సర్దుబాట్లకు సంబంధించి ఇక్కడ ఈ అంశానికి సంబంధించిన సర్దుబాటు ఉంది అని మనకు అర్థమైపోతుంది, అండర్లైన్ ఉంది కాబట్టి. ఎంబడే మనం ఇన్నర్ కాలంలో రాసి సర్దుబాటు దగ్గరికి రావాలి. సో రుణగ్రస్తులు అని డైరెక్ట్గా మెన్షన్ చేయరు. రుణగ్రస్తులకు సంబంధించిన సర్దుబాటు రాణి బాకీలు, రాణి బాకీల నిధి, సంశయాత్మక బాకీలు, సంశయాత్మక బాకీల నిధి అనే పేర్లతోన వస్తుంది కాబట్టి ఈ రుణగ్రస్తుల రాణి బాకీలు మనకు 5వ సర్దుబాటు ఉంది చివరిది, 1000 రూపాయలు రాణి బాకీలుగా ఏర్పాటు చేయాలి. సో రుణగ్రస్తులు అంటే మన దగ్గర అప్పు తీసుకున్న వ్యక్తులు, వాళ్ళు కొంతమంది డబ్బులు ఇవ్వలేకపోయి ఉండొచ్చు, ఇవ్వరు అని మనం ఫిక్స్ అయ్యి అవి రాని బాకీలుగా పరిగణిస్తాం. మనకు రావు అని పరిగణించి రాణి బాకీలు 1000 రూపాయలు ఇచ్చేటట్టు లేరు అని మనం ఆ 1000 రూపాయలను తీసేసి మిగిలిన వాళ్ళు మనకి ఇస్తారని రాసి పెట్టుకుంటాం, తీసేస్తాం, తీసేసి రాస్తాం. ఇది నష్టం. ఈ 1000 రూపాయలు రాణి బాకీలు అనేది నష్టం, లాభ నష్టాల ఖాతాలో డెబిట్ వైపు రాయాలి రెండవసారి. సో మనం చివరిలో రాసేటప్పుడు మళ్ళీ అది చెప్తాం. నెక్స్ట్ రవాణా. రవాణా వర్తకపు ఖాతా.
జనరల్గా మనకు లెక్కలో రవాణా, కొనుగోలు రవాణా ఏదో ఒకటే ఇస్తారు. రెండు ఇచ్చినా కూడా వర్తకపు ఖాతాలోనే రాయాలి. రవాణా, కొనుగోలు రవాణా ఏదైనా ఒకటే ఇస్తారు, వర్తకపు ఖాతాలో రాయాలి. రెండు ఇచ్చినా అక్కడనే రాస్తాం. ఒకవేళ అమ్మకాల రవాణా ఇస్తే అది లాభ నష్టాల ఖాతాలో రాస్తాం. బొగ్గు, నీరు, ఇంధనం. సో ఇది వర్తకపు ఖాతా. నెక్స్ట్ వసూలు బిల్లులు, ఆస్తి, ఆస్తుల వైపు. డిస్కౌంట్ లాభ నష్టాల ఖాతాలో డెబిట్ వైపు. డిస్కౌంట్ వైపు అంకణాలు డెబిట్లో ఇస్తే లాభ నష్టాల ఖాతాలో డెబిట్ వైపు, అంకణాలు క్రెడిట్ వైపు ఇస్తే లాభ నష్టాల ఖాతా క్రెడిట్ వైపు తీసుకోవాలి. నెక్స్ట్ వేతనాలు. వేతనాలు వర్తకపు ఖాతాలు వస్తాయి, జీతాలేమో లాభ నష్టాల ఖాతాలు వస్తాయి. ఇక్కడ కూడా చిన్న ఒక టెక్నిక్ గుర్తుపెట్టుకోవాలి. జీతాలు లాభ నష్టాల ఖాతా, వేతనాలు అయితే వర్తకపు ఖాతా. మనం గుర్తుపెట్టుకొని అండర్లైన్ ఉంది కాబట్టి దానికి సంబంధించిన సర్దుబాటు ఉంది. సో సర్దుబాటు, చెల్లించవలసిన వేతనాలు ప్లస్ జరాయి. ముందుగా మనం చెల్లించిన వేతనాలు ఉంటే మైనస్ చేస్తాం, చెల్లించాల్సిన వేతనాలు. నెక్స్ట్ అమ్మకపు ఖర్చులు. కొనుగోలు ఖర్చులు ఏమైనా ఉంటే వర్తకపు ఖాతాలో వస్తాయి డెబిట్ వైపున, అమ్మకపు ఖర్చులు ఉంటే లాభ నష్టాల ఖాతాలో వస్తాయి. టు అమ్మకపు ఖర్చులు. ఫర్నిచర్, ఫర్నిచర్ ఆస్తి, దీనికి సంబంధించిన సర్దుబాటు ఉంది ఇన్నర్ కాలంలో. సర్దుబాటు ఫర్నిచర్ యంత్రాలపై తరుగుదలలు వరుసగా 2000, 3000. అంటే ఫర్నిచర్ పైన 2000, యంత్రాల పైన 3000. తరుగుదల కాబట్టి తీసేస్తాం. ఈ తరుగుదల నష్టం కాబట్టి లాభ నష్టాల ఖాతాలో డెబిట్ వైపు వస్తుంది ఈ రెండు కూడా. నెక్స్ట్ యంత్రాలు కూడా సేమ్ ఉంటాయి, యంత్రాలను కూడా చేసేద్దాం. రైట్. నెక్స్ట్ ఫ్రైట్, ఫ్రైట్ వచ్చేసి ఖర్చు, ఇది వర్తకపు ఖాతాలో వస్తుంది. పోస్టేజీ స్టేషనరీ, ఇది లాభ నష్టాల ఖాతాలో వస్తుంది.
వడ్డీ లాభ నష్టాల ఖాతాలో డెబిట్ వైపు. ఒకవేళ వడ్డీ క్రెడిట్ వైపు ఉంటే లాభ నష్టాల ఖాతాలో క్రెడిట్ వైపు రాయాలి. ఇది చెల్లించిన వడ్డీ ఉంటుంది, క్రెడిట్ వైపు అయితే వచ్చిన వడ్డీ. నెక్స్ట్ చెల్లించిన కమిషన్, ఇక్కడనే అది కూడా. రైట్, చెల్లించిన కమిషన్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ సొంత వాడకాలు. సొంత వాడకాలు వచ్చేసి అప్పుల వైపు మూలధనం నుంచి తీసివేసి చూపించాలి. సొంత వాడకాలు వచ్చినా సొంత వాడకాలపై వడ్డీ వచ్చినా తీసివేసి చూపించాలి. మొదట ఎక్కడి నుంచి? మూలధనం నుంచి తీసేయాలి. రైట్, 19,900. వాడకాలు జనరల్గా ఎప్పుడు కూడా మనకు వర్తకపు ఖాతాలోనే డెబిట్ వైపు ఇస్తారు, అంకణాలో డెబిట్ వైపు ఇస్తారు. కాబట్టి మనం ఆస్తి పట్టీలో మూలధనం నుంచి తీసివేసి చూపించాలి, డైరెక్ట్గా తీసేయాలి. రైట్, నెక్స్ట్ డెబిట్ వైపు అంశాలన్నీ అయిపోయినాయి, క్రెడిట్ వైపు స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ మూలధనం కూడా మనం రాసేసినాం. ఇంకా కొంత ప్లేస్ వదిలిపెట్టాలి ఇక్కడ. నికర లాభం నికర నష్టం ఏమైనా ఉంటే, నికర లాభం ఉంటే ప్లస్ చేస్తాం, నికర నష్టం ఉంటే తీసేస్తాం. అందుకు ప్లేస్ వదిలిపెట్టి మిగతా అంశాలను కిందికి రాసుకున్నాం. సో క్రెడిట్ వైపు చూడండి, అంకణాల్లో మూలధనం అయిపోయింది. రుణదాతలు అప్పుల వైపు, బ్యాంకు అప్పు, ఇది కూడా అప్పే. డిబెంచర్లు అప్పు, చెల్లింపు బిల్లులు, ఇది కూడా అప్పే. డిస్కౌంట్, డిస్కౌంట్ మనం ఆల్రెడీ చెప్పినాం. డిస్కౌంట్ అంకణాలో డెబిట్లో ఉంటే డెబిట్, క్రెడిట్లో ఉంటే లాభ నష్టాల ఖాతాలో క్రెడిట్. అమ్మకాలు ఆల్రెడీ మనం వర్తక ఖాతాలో క్రెడిట్లో తీసేసుకున్నాం. కొనుగోలు వాపసులు కొనుగోలు నుంచి తీసేయాలి, డెబిట్ వైపు కొనుగోలు నుంచి వాపసులు 1900 తీసేయడం జరిగింది. వచ్చిన వడ్డీ ఆదాయం లాభ నష్టాల ఖాతాలో వస్తుంది. సర్దుబాటు ఉంది కాబట్టి ఇన్నర్ కాలంలో రాయాలి. సర్దుబాటు ఏమో రావలసిన వడ్డీ, వచ్చిన వడ్డీకి రావాల్సిన వడ్డీ ప్లస్ చేస్తాం, 3000 రూపాయలు రావాల్సిన వడ్డీ కలిపేసినాం. నెక్స్ట్ తనఖా అప్పు, నెక్స్ట్ చెల్లించవలసిన జీతాలు. చెల్లించవలసిన జీతాలు అప్పు. దీని గురించి ఒకసారి. చెల్లించవలసిన జీతాలు మనకు అంకణాలో ఇచ్చిండ్రు కాబట్టి, క్రెడిట్ వైపు ఇచ్చిండ్రు కాబట్టి ఒక్కటేసారి వస్తుంది, ఆస్తుల పట్టిలో అప్పుల వైపు వస్తుంది. అదే మనకు సర్దుబాటులో ఇచ్చినట్టయితే ఇక్కడ ఉన్న జీతాలకు ప్లస్ చేయాల్సి వస్తుండే, ప్లస్ చేసి రెండవసారి ఆస్తుల పట్టిలో ఇక్కడ వస్తుంది. సో రెండు సార్లు వస్తుంది. సర్దుబాట్లలో ఉంటే రెండు సార్లు, మనకు అంకణాలో ఉంది కాబట్టి ఒకటేసారి వస్తుంది. సేమ్ దీని గురించి కాకుంటే నెక్స్ట్ వేతనాలకు సంబంధించిన సర్దుబాటు దీనికి కంపేర్ చేసి చూసుకోవాలి ఈ లెక్కలో ఈజీ కావడానికి. రెండు అక్కడ జీతాలు చెల్లించాల్సిన జీతాలని పట్టికలో ఇచ్చినాం, చెల్లించాల్సిన వేతనాలని బయట సర్దుబాటులో ఇచ్చినాం. చెక్ చేసుకోవాలి, వాటిని కంపేర్ చేసుకుంటే వస్తుంది. రైట్, ఇక్కడ వరకు అంకణాలో ఇచ్చిన అంశాలన్నింటినీ రాయడం జరిగింది. సర్దుబాట్లను కూడా ఒకసారి రాయడం జరిగింది. సో ఇంతవరకు మనం చేసిన 15 మార్కులు వస్తాయి. సో ఒకవేళ ఇంకా కంప్లీట్గా చేద్దాం అనేది మన ఆలోచన కాబట్టి 20 మార్కుల కొరకు తిప్పలబడాలి మనం. సో కంప్లీట్ చేద్దాం. మిగతా సర్దుబాట్లను కూడా రెండవసారి మనం ఎంట్రీ చేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చిన ప్రతి సర్దుబాటు కూడా మనం రెండు భాగాలు అనుకుంటున్నాం. ఇక్కడ నుంచి ఇటువైపు ఈ రెండు ఖాతాలు ఒక భాగం, ఇక్కడ నుంచి ఆస్తుల పట్టి ఒక భాగం. ప్రతి సర్దుబాటు కూడా ఇటువైపు ఒకసారి అటువైపు ఒకసారి వస్తుంది. మనకు ఒక వైపు వచ్చింటుంది, ఇంకో వైపు మనం ఎంట్రీ చేద్దాం. సో ముగింపు సరుకు ఒకసారి వచ్చింది మనకి ఎక్కడ వర్తకపు ఖాతాలో వచ్చింటుంది 14,000. దీన్ని రెండవసారి ఇటువైపు చేయాలి కాబట్టి ఆస్తి అప్ప చెక్ చేసుకుంటే సరిపోతుంది. ముగింపు సరుకు అనేది ఆస్తి, ఆస్తుల వైపు వస్తుంది. నెక్స్ట్ చెల్లించవలసిన వేతనాలు, వేతనాలకు ప్లస్ చేయడం జరిగింది. సో ఒకసారి ఇటువైపు ప్రభావితమైంది, రెండవసారి ఆస్తుల పట్టిలో. ఏంటివి అవి? చెల్లించవలసిన వేతనాలు, ఆస్తి అప్ప, చెల్లించాల్సి ఉంది కాబట్టి అప్పు, అప్పుల వైపు వేతనాలు. నెక్స్ట్ ఫర్నిచరు యంత్రాలపై తరుగుదలలు వరుసగా 2,000, 3,000. సో ఫర్నిచరు యంత్రాలు అనేటివి ఆస్తి కాబట్టి ఆస్తుల వైపు వీటికి సంబంధించిన సర్దుబాటు చేయడం జరిగింది. ఫర్నిచర్ నుంచి 2,000 తగ్గించడం, యంత్రాల నుంచి కూడా 3,000 తగ్గించి అవుటర్లో వేసినాం. సో ఈ తరుగుదల అనేది నష్టం, ఖర్చులు నష్టాలు డెబిట్ కాబట్టి డెబిట్ వైపు రాయాలి. అది ఇక్కడ లాభ నష్టాల ఖాతాలో తరుగుదలలు నష్టాలు లాభ నష్టాల ఖాతాలో డెబిట్ వైపు రెండు తరుగుదలలు రాయాలి.
అని ఫర్నిచరు 2000, యంత్రాలు 3000 తరుగుదలలు. నెక్స్ట్ రావలసిన వడ్డీ, రావలసిన వడ్డీకి మనం ఇక్కడ ఒకసారి ప్లస్ చేయడం జరిగింది, వచ్చిన వడ్డీకి ప్లస్ చేయడం జరిగింది. రెండవసారి అటువైపు పట్టికలో ఆస్తుల పట్టికలో వడ్డీని తీసుకోవాలి. రావాల్సిన వడ్డీ ఆస్తి అప్ప రావలసి ఉంది కాబట్టి ఆస్తి, ఆస్తుల వైపు రావలసిన వడ్డీ. కేవలం సర్దుబాట్లలో ఉన్న మొత్తం మాత్రమే తీసుకుంటున్నాం. వేరే అంశం వడ్డీకి సంబంధించి మొత్తం వడ్డీ 2300 తీసుకోలేదు, 3000 తీసుకోలేదు. ఈ సర్దుబాటు అమౌంట్ ఇక్కడ ప్రభావితం చేస్తుంది. రెండవసారి ఇక్కడ సర్దుబాటు అమౌంటే ఆస్తపుల పట్టికను కూడా ప్రభావితం చేస్తుంది. నెక్స్ట్ 1000 రూపాయలు రాణి బాకీలుగా ఏర్పాటు చేయాలి. ఇది ఆల్రెడీ రుణగ్రస్తుల నుంచి మనం తీసేసినాం. రుణగ్రస్తులు మైనస్ రాణి బాకీలు 1000 రూపాయలు తీసేసినాం. ఇటువైపు రావాలి, ఇటువైపు ఒకసారి రావాలి కాబట్టి రాణి బాకీలు నష్టం మనకు, ఖర్చులు నష్టాలు డెబిట్ కాబట్టి అది లాభ నష్టాల ఖాతాలో డెబిట్ వైపున రాణి బాకీలు. సో ఇక్కడికి దాదాపుగా మనం ప్రతి అంశాన్ని కూడా పట్టికలో పొందుపరచడం, ప్రతి సర్దుబాటును కూడా రెండు వైపులా రాయడం జరిగింది. వర్తకపు ఖాతా. సో క్రెడిట్ వైపు మొత్తం మనం చెక్ చేసుకోండి. దాదాపు క్రెడిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి క్రెడిట్ 34,000. సో 34,000 వస్తుంది. అదే అమౌంట్ని ఇటువైపు ఈ డెబిట్ అమౌంట్స్ మొత్తం కూడితే 17,300 వస్తుంది. సో డెబిట్ అమౌంట్ మొత్తం కూడితే 17,300, దాన్ని తీసేస్తే 16,700 మనం ఇక్కడ రాయాలి. స్థూల లాభం అని రాయడం జరుగుతుంది. ఈ స్థూల లాభాన్ని లాభ నష్టాల ఖాతాకు మళ్లించడం జరుగుతుంది. లాభ నష్టాల ఖాతాలో క్రెడిట్ వైపు. So credit టోటల్ డెబిట్స్ వచ్చేసి 12,500. సో 12,500 డెబిట్ అమౌంట్ తీసేస్తే 8,300. దానికి ఎదురుగా నికర లాభం. ఈ నికర లాభాన్ని మళ్ళీ మనం ఆస్తపుల పట్టికి మళ్ళించాలి. సో ఆస్తపుల పట్టిలో నికర లాభాన్ని ప్లస్ చేస్తాం. ఒకవేళ నష్టం వస్తే ఇటువైపు వస్తుండే దాన్ని మైనస్ చేసేవాళ్ళము, ఇప్పుడు ప్లస్ చేయాలి. 28,200 టోటల్ చేస్తే సరిపోతుంది. సో ఇది ముగింపు లెక్క. ఇది రెండవది. ఆల్రెడీ ముందు లెక్కలో మనం ఏమి ప్రాక్టీస్కు సంబంధించి ఏం లెక్క ఇవ్వలేదు. ఈరోజు లెక్కలో ప్రాక్టీస్కు సంబంధించి ఒక ఎగ్జామ్లో వచ్చిన లెక్కను మీకు ఇవ్వడం జరుగుతుంది. విత్ ఆన్సర్స్తో ఇస్తాం. ఆన్సర్స్ అంటే మొత్తం కాదు, కేవలం స్థూల లాభం, నికర లాభం, ఆస్తపుల పట్టి మొత్తం ఆన్సర్స్తో ఒక ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్ పేపర్లో ఉన్న లెక్కనే ఇస్తాం. సో ప్రాక్టీస్ చేయండి వీలైనంత వరకు. ఇదే లెక్కను మళ్ళీ ఒక్కసారి స్క్రీన్ షాట్ కానీ రాసుకొని కానీ ఇదే లెక్కను సొంతంగా ఒకసారి విన్నారు కదా, విన్న తర్వాత సొంతంగా చేస్తే మీకు ఈజీ అవుతుంది. సో ఈజీ అవుతుంది, ఈజీగా మనం మార్కులు నేను చెప్పినట్టు ఫాలో అయితే ఈజీగా మార్కులు వచ్చే అవకాశం ఉంది. Thank you.